చాలా మంచిగా ఉంది.
చూడండి.
రేట్ కూడా చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా. ఇది చాలా మంచి లక్ష్మీపతి క్లాత్ ఎలా ఉంటుంది అట్లా ఉన్నాయి ఇది క్లాత్. ఇది చాలా మంచి క్లాత్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ మీకు డిజైన్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇది అయితే చాలా నడుస్తుంది ఇది డిజైన్. ఇక చూడండి, క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది.
మంచి క్వాలిటీ ఐటమ్.
ఇది పళ్ళు వస్తాయి చూడండి.
ఓకే,
ఈ దాంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను మీకు. సిక్స్ కలర్స్ వస్తాయి దాంట్లో, ఆరు కలర్స్. ఇంకా వన్ టూ జూట్ కాటన్ ఉన్నాయి. డెలివరీ కోసం కూడా చాలా మంచిగా ఉన్నాయి, పెట్టడానికి కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇవి. ఇంకా ఎలా ఉన్నాయి సారీ చూడండి, డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది డిజైన్.
బాగుంది బాగుంది.
ఈ దాంట్లో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే
తీసుకుపోయి అమ్మితే చాలా లాభం వస్తాయి మీకు. కలర్స్ అయితే చూడండి ఒకసారి,
చూడండి, బాగుంది. కలర్స్ డిఫరెంట్ ఉంది, మంచి
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది సైడ్ ఒక డోలా సిల్క్, ఇది చాలా మంచి డోలా సిల్క్ ఉంది. ఇది కిందికి జకాట్ బార్డర్ వస్తే సెల్ఫ్, మీకు సెల్ఫ్ బార్డర్ ఉన్నాయి.
డోలా సిల్క్ ప్యూర్ ఐటమ్ ఉంది సార్.
బార్డర్ చూడండి ఎలా ఉన్నాయి, సెల్ఫ్ బార్డర్ వస్తే మీకు
సెల్ఫ్ బార్డర్ బా క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంతకు ముందు కూడా వేసిన ఇంకో ఇంకొక డిజైన్ వేసిన, అది చాలా రెస్పాన్స్ వచ్చింది. చాలా
Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చినామండి తాజ్ టెక్స్టైల్కి. తాజ్ టెక్స్టైల్ వచ్చేసి హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉంటుంది. సో ప్యూర్ హోల్సేల్ షాప్ ఉందండి. చాలా చాలా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. సో ఇవాళ కూడా చాలా చాలా మంచి రకాలు తీసుకొచ్చారు సార్. అయితే ఫుల్ స్టాక్ ఉంది చూడండి డెలివరీ వెరైటీస్లో. సో మీకు షాప్కి విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు చాలా వరకు ఏముందంటే మంచి మంచి వెరైటీస్ ఆఫర్ ప్రైస్లో ఇస్తారు కండి. ఇక్కడ నుంచి చాలా మంది తీసుకెళ్ళి బెనిఫిట్ కూడా చేసుకుంటున్నారు. సో ఇవాళ డెలివరీ వెరైటీస్లో ఇంకేం వెరైటీ, ఏమేమి రకాలు, ఏం ఆఫర్ తీసుకొచ్చారో ఒకసారి మా ఖాజా గారితో మాట్లాడు. ఖాజా గారు ఎలా ఉన్నారు? బాగున్నారు?
మంచిగా ఉన్నారు. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు అయితే చాలా తక్కువ రేట్కి వెరైటీస్ తెప్పించిన, ఆషాఢం కూడా వస్తుంది కదా, చాలా తక్కువ రేట్కి తెప్పించిన వెరైటీస్ డెలివరీ కోసం అయితే చాలా ఉన్నాయి చూడండి ఒకసారి. డెలివరీ కోసం అయితే చాలా ఉన్నాయి మన దగ్గర.
ఫుల్ స్టాక్ తీసుకొచ్చారు సార్ అయితే.
నూట ఎనభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి డెలివరీలో.
Okay,
కాటన్లో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. చాలా మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన ఇప్పుడైతే. ఇప్పుడు త్రీ డేస్ ఆఫర్ పెడుతున్నా నేను. త్రీ డేస్ ఆఫర్లో ఈ రేట్ దొరుకుతాయి, దాని తర్వాత దొరకదు మీకు. త్రీ డేస్ ఆఫర్ ఉంది, అందుకోసం three days offer ఉంది.
only three days offer, limited offer ఉండదు.
త్రీ డేస్లో ఈ రేట్ దొరుకుతాయి, ఆఫర్ రేట్ ఇస్తున్నా మీకు. వీడియోలో చూసుకోండి, స్కిప్ చేయొద్దు మొత్తం వీడియో.
అన్ని బెనిఫిట్ ఐటమ్స్ ఉన్నాయి.
ఎంతగా బెనిఫిట్ వెరైటీస్ ఉన్నాయి మొత్తం, మంచిగా సంపాదించవచ్చు మీరు తీసుకోపోయి.
ఓకే ఓకే సార్, షాప్కు అడ్రస్ చెప్పండి సార్.
ఇది Madina market Tarachand complex second ఫ్లోర్లో ఉంది. ఇది మదీనా మార్కెట్లో Tarachand complex second floor, Taj textile shop number.
ఓకే, easy easy address ఉంది. ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కూడా మీ స్క్రీన్ పైన నెంబర్ చేసుకోవచ్చు.
ఈ స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ కూడా చేయవచ్చు మీరు.
ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవాలంటే వన్ సెట్ కూడా తీసుకోవచ్చు కదా సార్?
అవును, వన్ సైడ్ కూడా తీసుకోవచ్చు,
ఎందుకంటే ఎప్పుడు మన తాజ్ టెక్స్టైల్ తెలిసి ఉంది, ఎందుకు చాలామంది ఫైవ్ థౌసండ్ బిల్ అవ్వటం లేదు. వన్ సెట్ అంటే సింగిల్ పీస్ కాదు, one set one set ఎక్కడికైనా డెలివరీ అయిపోతుంది.
one side one side కూడా తీసుకోవచ్చు, side by side one side కూడా తీసుకోవచ్చు మీరు.
చూడండి, ఇవాళ అయితే స్పెషల్ మంచి మంచి ఆఫర్ ప్లేయర్ చూడబోతున్న వీడియోలో స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ నుంచి.
ఫస్ట్ ఐటమ్ ఇది ఉంది, ఇది కాటన్ సిల్క్ ఉంది. ఇవి కాటన్ సిల్క్ ఇది.
కాటన్ సిల్క్లో. ఓకే
ఇది దానికి సునాక్షి పట్ట అంటారు. ఇది కింద సైడ్ ఇన్ బార్డర్ వస్తే మీకు సైడ్ ఇన్ బార్డర్ వచ్చి ఇది మొత్తం సారీ ఉన్నాయి మీకు.
చూడండి
మొత్తం సారీ వచ్చేసి ఇది పళ్ళు ఉన్నాయి చూడండి.
చూడండి
ఇంకా ఇది పళ్ళు వచ్చేసి దాంట్లో ఇంకొకటి వస్తుంది చూడండి, ఇది కూడా వస్తాయి కోట.
వేరే డిజైన్ కోటాలో.
ఇది రెండు క్వాలిటీ మిక్స్ ఉంటాయి దాంట్లో. ఇక ఇది చూడండి కోటా సారీ చాలా బాగుంది.
ఓకే,
ఒక్క నిమిషం, ఇంకో ఇది పళ్ళు వస్తాయి చూడండి.
Okay,
ఇది పళ్ళు వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి. చాలా మంచిగా ఉంది సారీ అయితే, చాలా సూపర్గా ఉన్నాయి.
checks design. Okay,
ఇంకో ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ దాంట్లో వచ్చేసి ట్వంటీ డిజైన్స్ వస్తాయి. దాంట్లో బండల్కి ట్వంటీ పీస్ వస్తాయి, ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి. వేరే వేరే different different colours కూడా డిఫరెంట్ ఉన్నాయి, డిజైన్ కూడా డిఫరెంట్ ఉన్నాయి.
twenty piece
దాంట్లో మిక్స్ ఉన్నాయి డిజైన్స్.
mix mix designs అన్నీ మొత్తం.
ఇక చూడండి ఎలా వస్తాయి చూడండి, అన్ని మిక్సప్ డిజైన్స్ ఉంటుంది.
ఓకే,
ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇలా మోడల్స్ ఉంటుంది. ఇక ఇరవై చీరలు ఉంటాయి బండల్లో, ఇరవై ట్వంటీ పీస్ ఉంటాయి బండల్లో.
మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి, డ్యామేజ్ విమేజ్ ఏమి ఉండదు.
డ్యామేజ్ ఉండదు, ఏముండదు. Misprint two one two sorry రావచ్చు, డ్యామేజ్ ఏముండదు.
ఓకే,
బండల్లో ఇరవై చీరలో వన్ టూ సారీ రావచ్చు మిస్ప్రింట్, మీకు డ్యామేజ్ ఏముండదు. ఇలా మొత్తం డిజైన్స్ ఉంటుంది. ఇలా బండలు ఉంటాయి చూడండి.
బండల్ చూడండి, బండల్ టు బండల్ తీసుకోవాలి compulsory.
ఇగో బండల్ ఇలా బండల్ Twenty piece bundle వస్తాయి ఇవి. వన్ సైడ్ ఇది అంటారు, ట్వంటీ పీస్ బండల్ ఉన్నాయి. ఇది ఇది తీసుకోవచ్చు.
Okay,
ఇది offer rate only one ninety nine rupees, only one ninety nine rupees.
one ninety nine only. ఇది Benefit item, మంచి ఐటమ్ ఉంది చాలా. లాస్ట్ మనకు వేరే టైం అంటే మీకు టూ ఫిఫ్టీ దగ్గర ఉంటుంది.
టూ పైన ఉన్నాయి మన దగ్గర one ninety nine rupees only.
Okay, one ninety nine, నూట తొంభై తొమ్మిది రూపాయలు చూడండి.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్ ఇవి ఉన్నాయి చూడండి.
చూడండి,
ఇది జార్జెట్ పైన కింద సైడ్ బార్డర్ వస్తే మీకు చాలా మంచి క్లాత్ ఉన్నాయి, సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి, మెత్తగా ఉంటే క్లాత్.
సాఫ్ట్ క్లాత్ సాటిన్ బార్డర్ కింద పైన
సైడ్ బార్డర్ వస్తే కిందికి ఇక చూడండి, side border plus silver border కూడా ఉన్నాయి.
చూడండి. ఓకే,
దానికి డిజైన్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇది అయితే చాలా నడుస్తుంది ఇది డిజైన్. ఇక చూడండి క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది.
మంచి క్వాలిటీ ఐటమ్.
ఇది పళ్ళు వస్తాయి చూడండి.
ఓకే,
ఈ దాంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను మీకు. సిక్స్ కలర్స్ వస్తాయి దాంట్లో, ఆరు కలర్స్. ఇంకా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్, ఇది బ్లాక్ కలర్ ఒకటి, సిక్స్ కలర్స్.
ఓకే, మంచి కలర్స్ ఉన్నాయి.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా డిజైన్ కూడా ఉంది దాంట్లో, అది కూడా చూపిస్తా ఒక్కసారి చూసుకోండి.
ఓకే,
వైట్ కలర్ మీద వచ్చింది అది డిజైన్.
అవును, వైట్ కలర్,
ఇంకొక డిజైన్ వైట్ కలర్ మీద వచ్చింది, ఇది కూడా చూడండి.
వైట్ బేస్ చార్ట్ ఉంది.
ఇంకా ఇలా వస్తాయి చూడండి,
ఇట్లా ఉంటుంది. ఓకే చూడండి, బాగుంది.
చాలా బాగుంది. వైట్ కలర్ దాంట్లో కూడా చాలా లుక్ వస్తుంది. ఈ దాంట్లో ఎయిట్ కలర్స్ వస్తాయి మీకు. ఇది కలర్స్ కూడా చూసుకోండి.
చూడండి
ఈ దాంట్లో బ్లాక్ ఉన్నాయి, ఈ దాంట్లో ఎయిట్ కలర్స్ మీకు.
చూడండి.
ఇంకొకటి ఇది స్కై బ్లూ, ఇంకొకటి ఇది బ్లాక్ కలర్ చూడండి.
ఓకే,
ఇది రేట్ వచ్చేసి మీకు ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్కి వస్తాయి.
జస్ట్ త్రీ ఫార్టీ.
ఇది త్రీ ఫార్టీ రూపీస్. చాలా మంచిగా ఉన్నాయి క్లాత్ అయితే, చాలా సూపర్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయి, చాలా మంచి.
చాలా మంచి ఐటమ్ ఉంది, చాలా చాలా క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్లో ఇస్తున్నాండి. అది చాలా తక్కువ ప్రైస్ అంటే ఇది ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ ఉంది, అందుకోసం ఈ ప్రైస్ ఉంది.
నెక్స్ట్ ఇంకొకటి ఇది జూట్ కాటన్ ఉన్నది.
జూట్. ఓకే,
జూట్ కాటన్ ఉన్నాయి, డైలీ వేర్ కోసం కూడా చాలా మంచిగా ఉన్నాయి, పెట్టడానికి కూడా చాలా మంచిగా ఉన్నాయి ఇవి. ఇంకా ఎలా ఉన్నాయి సారీ చూడండి, డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది డిజైన్.
బాగుంది బాగుంది.
ఈ దాంట్లో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే,
ఇగో ఇది పళ్ళు వస్తుంది. కలర్స్ అయితే ఇది బార్డర్ కలర్ చేంజ్ ఉంటాయి చూడండి.
ఓ
ఇది కలర్ అయితే సేమ్ ఉంటాయి, ఇది బార్డర్ కలర్ చేంజ్ ఉంటాయి.
అచ్చా,
ఇగో కలర్ చూపిస్తా చూసుకోండి ఒకసారి. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ చూడండి, బార్డర్ పైన కలర్ చేంజ్ ఉంటాయి చూడండి. Border colour change only.
రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది ఇది, చాలా తక్కువ రేట్ ఉంది ఇది అయితే, చాలా తక్కువ రేట్కి ఉంది.
చూడండి బాగుంది ఐటమ్.
ఓన్లీ ఇది వన్ సిక్స్టీ రూపీస్కి వస్తాయి, only one sixty rupees, నూట అరవై రూపాయల్లో విత్ బ్లౌజ్ చీర ఉంది, విత్ ఇగో విత్ పళ్ళు వస్తాయి, విత్ బ్లౌజ్ వస్తాయి.
One sixty, నూట అరవై రూపాయలు ఇది సార్. మంచి ఓకే, క్వాలిటీ ఇంత మంచి క్వాలిటీ వన్ సిక్స్టీ, నూట అరవై రూపాయలు జస్ట్.
ఇగో
ఇది వచ్చేసి మనకు ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ కోసం సార్, ఆషాఢం.
త్రీ డేస్ ఆఫర్లోనే ఇస్తా ఇది, only one fifty rupees, one sixty రూపీస్కి.
okay, వన్ సిక్స్టీ, నూట అరవై రూపాయలు.
ఇంకొకటి చాలా మంచిగా ఐటమ్ ఉంది ఇది అయితే, ఇది లేజర్లో ఉంది ఇది, చాలా మంచిగా ఉంది.
లెజర్ పట్ట.
ఒకసారి సారీ చూడండి ఎలా ఉంది. ఇగో ఇది బ్లౌజ్ వస్తుంది చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ కిందికి, ఈ దానికి కిందికి బార్డర్ వస్తాయి చూడండి, ఇలా జకాట్ బార్డర్ వస్తాయి మీకు దాంట్లో.
ఓకే, చా బార్డర్, కర్డ్ బార్డర్ మొత్తం చెక్ డిజైన్లో
కిందికి బార్డర్ వస్తాయి, జకాట్ బార్డర్ చాలా మంచిగా ఉంది, సాఫ్ట్ క్వాలిటీ ఉంది. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, ఇది తొందరగా ఎవరు ఆర్డర్ ఇస్తే ఆయనకి దొరుకుతాయి ఇది.
తక్కువ ప్రైస్లో.
తక్కువ ప్రైస్లో ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి. బాక్స్లో వస్తే చాలా ఎక్కువ రేట్కి ఉన్నాయి, మన దగ్గర వితౌట్ బాక్స్ ఉన్నాయి, అందుకోసం తక్కువనే ఉన్నాయి.
ప్రైస్ అంటే షాక్ అవుతారు చూడండి. ఓకే
కలర్స్ చూపిస్తా చూడండి ఒకసారి, కలర్స్ కూడా చాలా బాగుంది,
చూడండి మంచిగా ఉంది చూడండి colours.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇది, తొందరగా ఆర్డర్ ఎవరు ఇస్తే ఆయనకి దొరుకుతాయి.
Okay,
ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్కి వస్తాయి, three forty five rupees only.
three forty five చాలా మంచి ఐటమ్ ఉంది అయితే, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుండండి.
బాక్స్లో ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది, మన దగ్గర ఓన్లీ వితౌట్ బాక్స్ వచ్చింది త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది.
ఓన్లీ మూడు వందల నలభై ఐదు బెనిఫిట్ ఐటమ్ ఉంది, అదే తీసుకెళ్ళి బెనిఫిట్ చేసుకోవాలి ఐటమ్ ఉంది చూడండి.
ఇంకొక నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా చాలా తక్కువ రేట్కి ఉంది. ఇది అయితే సిల్వర్ లైన్స్ ఉంది మొత్తం చీర పైన. ఇది బ్లౌజ్ ఉన్నాయి చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి,
ఓకే, మొత్తం సారీలో సిల్వర్ లైన్స్
సిల్వర్ లైన్స్. ఒకసారి సారీ చూడండి ఎలా ఉంది, ఇంకా సిల్వర్ లైన్స్ ఉన్నాయి, చాలా తక్కువ రేట్కి ఉన్నాయి ఇది అయితే.
చూడండి సార్. ఓకే
పెట్టడానికి అయితే చాలా మంచిగా ఉన్నాయి ఇది, డైలీ వేర్ కోసం కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి ఇది పల్లో ఉన్నాయి.
చూడండి క్వాలిటీస్ మంచి, ఇవాళ అయితే చాలా స్పెషల్ మంచి.
ఇది వచ్చేసి ఓన్లీ రేట్ చాలా తక్కువ రేట్కి ఉంది ఇది.
ఓకే
ఇంకా తీసుకుపోయి అమ్మితే చాలా లాభం వస్తాయి మీకు. కలర్స్ అయితే చూడండి ఒకసారి,
చూడండి బాగుంది, కలర్స్ డిఫరెంట్ ఉంది మంచి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇది షర్ట్ ఉంది మొత్తం ఇది. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు నూట ఎనభై ఐదు రూపాయలకి వస్తాయి, one eighty five రూపీస్కి ఓన్లీ.
One eighty five చాలా తక్కువ ప్రైస్, వన్ ఎయిటీ ఫైవ్, నూట ఎనభై ఐదు రూపాయలు. ఇది చాలా ఓన్లీ త్రీ డేస్ ఆఫర్ కోసం.
త్రీ డేస్ ఆఫర్ కోసం only one eighty five rupees.
okay చూడండి
ఇంకొకటి లేజర్ ఐటమ్ ఉంది, ఇది కూడా చాలా మంచిగా ఉంది చూడండి.
చా చూడండి
డెలివరీ కోసం అయితే చాలా మంచిగా ఉన్నాయి, సాఫ్ట్ క్లాత్ ఉన్నాయి, మెత్తగా ఉంటే బట్ట, చాలా మెత్తగా ఉన్న బట్ట.
మంచి క్వాలిటీ.
ఇగో బట్ట అయితే చాలా మెత్తగా ఉన్న బట్ట చూడండి.
చూడండి సార్, డే డైలీ వేర్ వెరైటీలో అయితే చాలా రకాలు తీసుకొచ్చాను సార్ అయితే చూడండి.
ఇగో చాలా సాఫ్ట్ ఉంది, మెత్తగా ఉంది సారీ. ఇది మొత్తం సారీ వచ్చేసి ఇది చూడండి. ఈ దాంట్లో కలర్స్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే,
ఈ దాంట్లో కలర్స్ చూసుకోండి ఒక్కసారి, ఫోర్ కలర్స్ వస్తాయి దాంట్లో, four four colours వస్తాయి దాంట్లో.
four four piece set
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి దాంట్లో. డిజైన్ చూడండి ఒక్కసారి, డిజైన్కి ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
designs చాలా ఉంటాయి దీంట్లో అయితే చూడండి సార్. ఓకే
ఇగో ఈ డిజైన్కి ఫోర్ కలర్స్, ఈ డిజైన్కి ఫోర్ కలర్స్, ఇగో ఈ డిజైన్కి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్కి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, మొత్తం వీడియోలో చూపలే మీకు, కొన్ని డిజైన్స్ చూపిస్తున్నా చూసుకోండి ఒకసారి.
ఓకే చూడండి.
ఇంకో డిజైన్ అయితే చాలా మంచిగా ఉంది.
చూడండి.
రేట్ కూడా చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా. ఇది చాలా మంచి లక్ష్మీపతి క్లాత్ ఎలా ఉంటుంది అట్లా ఉన్నాయి ఇది క్లాత్. ఇది చాలా మంచి క్లాత్ ఉన్నాయి.
ఓకే,
ఓన్లీ మీకు రేట్ వచ్చేసి ఓన్లీ టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి వస్తాయి.
Two sixty five మంచి ఐటమ్ ఉంది.
Only two sixty five.
టూ సిక్స్టీ ఫైవ్లో వస్తుంది చూడండి. ఇది డిజైన్స్ చాలా
చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే, చాలా మెత్తగా ఉంది. ఒక్కసారి సారీ చూడండి, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది.
క్లాత్ బాగుంటుంది, మంచి క్లాత్లో మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ ఇంకొకటి, ఇది జార్జెట్ ఐటమ్ ఉంది. ఇది జార్జెట్ ఐటమ్ ఉంది.
జార్జెట్.
ఇగో ఇది పళ్ళు ఉంది చూడండి.
ఓకే,
ఇది పళ్ళు వచ్చేసి ఇది మొత్తం సారీ ఉన్నాయి. సారీ డిజైన్ చూడండి ఎలా ఉంది. డిజైన్స్ అయితే దాంట్లో చాలా ఉంది మీకు. మిక్స్ బండల్ వస్తాయి. ఇది
డిజైన్ చాలా బాగుంది. ఇది ఫ్లవర్ మొత్తం మధ్యలో చూడండి.
ట్వంటీ పీస్ బండల్ వస్తాయి ఇవి, ట్వంటీ సారీ బండల్ వస్తాయి ఇవి. ఇది బ్లౌజ్ ఉందా చూడండి. ఇగో డిజైన్స్ చూడండి ఒకసారి.
Twenty piece model
twenty piece bundle ఇలా వస్తాయి చూడండి.
చూడండి.
డిజైన్స్ అన్నీ కలిపి వస్తాయి, వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది.
మంచి క్వాలిటీ ఉంది.
డెలివరీ కోసం అయితే చాలా మంచిగా ఉంది. ఇప్పుడు డెలివరీ వెరైటీ ఎక్కువ వేసిన నేను, డెలివరీ కోసం చాలా వెరైటీ ఉంది. ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు రెండు వందల ముప్పై రూపాయలకి వస్తాయి.
Two thirty rupees.
Two thirty రూపీస్కి చాలా మంచి వెరైటీ ఉంది.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా చాలా మనకు హైదరాబాద్ ఇంకా ఇంకా చాలా డిజైన్స్, ఎన్ని డైలీ వేర్ పెడుతున్నా ఎన్ని చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. మీరు షాప్కి రండి, షాప్కి వస్తే చాలా విజిట్ చేస్తే ఇంక ఎన్ని రకాలు చూసి తీసుకోవచ్చు. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. Reasonable price, only three days offer.
Three days offer only.
ఆషాఢం కోసం వస్తుంది, ఆషాఢం అందుకోసం.
ఆషాఢం కోసం వస్తుంది, ఆషాఢం వస్తుంది కదా, అందుకోసం త్రీ డేస్ ఆఫర్ పెట్టినా చాలా మంచిగా ఉంది.
అవును,
డెలివరీ కోసం చాలా వెరైటీ ఉంది, తీసుకోపోయి లాభం తీసుకోండి.
రేట్ అయితే రేట్ టు రేట్, రేట్ తక్కువ ప్రైస్లో.
రేట్ తక్కువ ప్రైస్లో ఉన్నాయి, చాలా తక్కువ.
ఓకే,
ఇంకొక డోలా సిల్క్, ఇది చాలా మంచి డోలా సిల్క్ ఉంది. ఇది కిందికి జకాట్ బార్డర్ వస్తే సెల్ఫ్, మీకు సెల్ఫ్ బార్డర్ ఉన్నాయి.
డోలా సిల్క్ ప్యూర్ ఐటమ్ ఉంది సార్.
బార్డర్ చూడండి ఎలా ఉన్నాయి, సెల్ఫ్ బార్డర్ వస్తే మీకు
సెల్ఫ్ బార్డర్ క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి.
చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంతకు ముందు కూడా వేసిన ఇంకో ఇంకొక డిజైన్ వేసిన, అది చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా పోయింది. ఇంతకు ముందు వేసిన వీడియోలో రేట్ ఎక్కువ ఉండే, ఇప్పుడు తక్కువ రేట్కి రాస్తున్నాయి. ఇంకో చూడండి కొత్త డిజైన్ ఉన్నాయి.
కొత్త డిజైన్ ఇది
కలర్ చూసుకోండి ఒకసారి. స్కై బ్లూ ఉన్నాయి, గ్రే ఉన్నాయి, గ్రీన్ కలర్ ఉన్నాయి, రాయల్ బ్లూ ఉన్నాయి.
చూడండి.
ఇంకా ఇంకొక ఇంకా parrot green and yellow colour, yellow colour వస్తుంది.
Yellow colour. Okay
ఇది సిక్స్ కలర్స్ వస్తుంది.
ఓకే
ఇది ఇంకొక డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తా చూసుకోండి.
చూడండి.
ఇంతకుముందు వేసిన రేట్ వేరే, ఇప్పుడు వేస్తున్న రేట్ వేరే.
ఈ డిజైన్.
ఈ డిజైన్ ఉంది, టూ designs ఉన్నాయి దాంట్లో.
Okay
మీకు బండల్స్ దొరుకుతాయి, మీకు video call చేస్తే అన్నీ చూపిస్తాను మీకు.
okay
ఇది రేట్ వచ్చేసి ఓన్లీ మీకు త్రీ సిక్స్టీ రూపీస్కి వస్తాయి, Only three sixty.
three sixty only, మూడు వందల అరవై.
ఇంతకుముందు వేసిన ఫోర్ ఫార్టీ రూపీస్, ఇది ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్.
ఇప్పుడైతే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది సార్.
చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా,
చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. Only three days offer కోసం.
Only three days offer కోసం. ఫోర్ ఫార్టీ ఎక్కడ, త్రీ సిక్స్టీ ఎక్కడ చూడండి మీరు. ఇంతకు ముందు కూడా వీడియోలో చూపించిన మీకు, అది కూడా చూడండి, ఇది కూడా చూడండి, చాలా బెనిఫిట్ ఉంది.
అవునవును, అంటే అర్థం చేసుకోండి, ఈ ఈ వీడియోలో బెనిఫిట్ ఉంది చాలా. తొందరగా మీరు చూస్తేనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఈ వెరైటీస్ అయితే లాభం బెనిఫిట్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి, వీడియోలో చూపించలేదు చూడండి సార్.
ఆ డెలివరీలో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి డెలివరీ వెరైటీస్ చూడండి ఒకసారి. డెలివరీ అయితే చాలా మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
అవునవును, ఫుల్ ఫుల్ వెరైటీస్.
మీరు ఫోన్ చేస్తే మీరు అన్ని వీడియోలో ఫో ఫొటోస్ పంపిస్తా, వాట్సాప్లో లేకుంటే వీడియో కాల్లో చూపిస్తా మీకు. చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు త్రీ డేస్ ఆఫర్ ఉంది, కన్ఫర్మ్ మీరు ఆర్డర్ చేయండి. చాలా తక్కువ రేట్కి దొరుకుతుంది మీకు, చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు.
ఇక్కడ మదీనా మార్కెట్లో ఎక్కడ రాదు, మన దగ్గర ఓన్లీ తాజ్ టెక్స్టైల్లో దొరుకుతాయి అలాంటి సారీస్. డైలీ వేర్లో చాలా తక్కువ రేట్కి ఓన్లీ చాలా క్వాలిటీ చాలా మంచిగా ఉంటాయి, క్వాలిటీ ప్రైస్ చాలా మంచిగా ఉంటాయి మన దగ్గర.
డైలీ వేర్ వెరైటీస్ అంటే తాజ్ టెక్స్టైల్ నుండి మంచి వెరైటీస్ వస్తాయి. క్వాలిటీ అండ్ ప్రైస్ రెండు ఇస్తున్నారు సార్. అయితే చాలా ఇప్పుడైతే బెనిఫిట్ ఆఫర్ ఉంది, మీరు మిస్ చేసుకోకండి, తొందరగా రండి. వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.